అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఊటీలోని రోజ్ గార్డెన్స్లో ఉన్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఊటీలో ఏ గార్డెన్స్కి వెళ్ళినా స్పెషాలిటీ ఏమిటంటే different types of the flowers. అంటే భారతదేశంలో ఎక్కడ దొరకని ఫ్లవర్స్ అన్నది ఈ యొక్క గార్డెన్స్లో దొరుకుతాయి. ఇందాక వెళ్ళిన కర్ణాటక గార్డెన్స్లో కానీ, ప్రస్తుతం ఉన్న ఈ రోజ్ గార్డెన్స్లో కానీ ఫ్లవర్స్తో పాటు చాలా క్లీన్గా ఒక ప్రాపర్ వేలో ఉంటాయి. ఇక్కడ ట్రీస్ అన్ని కూడా ఒకసారి మీరు గమనించినట్లయితే, అదేవిధంగా పచ్చిక, ఇక్కడ గడ్డి ఎలా ఉంటుందంటే ఇక్కడ మనం పడుకోవచ్చు. ఇంకా మనం షూట్ కానీ, ప్రీ వెడ్డింగ్ వీడియోస్ కానీ, బర్త్డే వీడియోస్, what ever. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే నీకు ఒక పార్టీ ఎన్విరాన్మెంట్ ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క రోజ్ గార్డెన్స్ అన్నది ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ ఊటీలోనే not only this two parks, ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్లవర్స్తో పాటు clean and green and greenery ఉంటుంటుంది. ఇక్కడ మ్, రోజుకు రెండు మూడు సార్లు వాటర్ కొట్టడం వల్లతో పాటు ఇక్కడ ఎంప్లాయీస్ కూడా ప్రతినిత్యం ఆ యొక్క చెట్లు ఆ విధంగా ఉంచడం కోసం, పర్యాటకులను ఆకర్షించడం కోసం గట్టి ప్రయత్నం జరుగుతుంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్ర రాష్ట్ర లాంటి ప్రభుత్వాలు కూడా ఇలాంటి గార్డెన్స్ని ఎంకరేజ్ చేసి చేయడం వల్ల, పర్యాటకుల్ని ఎక్కువ మందిని ప్రోత్సహించడం వల్ల ఇన్కమ్ రావడంతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, thank you to one and మీ Dabbugottu Kalyan.